యావత్ భారతదేశంలోనే పేద ప్రజల సంక్షేమ పథకాలు గురించి మాట్లాడుకుంటే మొట్టమొదటగా గుర్తొచ్చే పేరు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు. అటువంటి మహనీయుని వర్ధంతి రోజున ఈరోజు మనమంతా కలిసి ఆయన్ను స్మరించుకొని పేద ప్రజలకు భవిష్యత్తులో ఇంకా ఏ రకమైన ప్రయోజనాలు చేకూరుస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన ఆశయాల కోసం ఏర్పాటు చేయబడిన పార్టీ అనేది మనం ఈరోజు ప్రజలందరికీ ఒక సందేశం ఇవ్వాల్సిన అవసరాన్ని గుర్తుంచుకొని ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. భారతదేశంలోనే ఒక గొప్ప సంఘ మన ప్రజల కోసం సంక్షేమ పథకాల సంస్కర్త అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి ఆత్మ కోసం ఈరోజు ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూర్చాలనే కాకుండా భవిష్యత్తులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల అనేక సంక్షేమ పథకాలు రూపుదిద్ది ఈ తెలుగు రాష్ట్రాల్లో ప్రజల అభ్యున్నతి కోసం పాటుపడుతుందని చెప్పి నేను ఈరోజు సవినయంగా అందరికీ మనవి చేసుకుంటున్నాను.